హలో అందరికీ, welcome back to my channel DIL cooking and tips. ఈరోజు వీడియోలో బెల్లంతో అల్లం టీని ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. కొన్ని చోట్ల ఈ రెసిపీని అల్లం పాలు అని కూడా పిలుస్తారండోయ్, బట్ మా సైడ్ మాత్రం అల్లం టీ అనే పిలుస్తారు. ఇప్పుడు రైనీ సీజన్ కదా, ఈ సీజన్లో ఎక్కువగా పిల్లలకైనా పెద్దలకైనా రొంప, దగ్గు, జలుబు లాంటివి రావడం కామన్ కదా. మరి ఈ ప్రాబ్లమ్ని పరిష్కరించాలంటే అప్పుడప్పుడైనా ఇలా బెల్లంతో అల్లం టీ తాగాల్సిందే. మరి ఇంకా లేట్ చేయకుండా పాలు విరిగిపోకుండా బెల్లంతో అల్లం టీని ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. సో ఫస్ట్ అయితే నేను ఇక్కడ 4 ఇంచుల వరకు అల్లం ముక్కనైతే తీసుకున్నాను. తర్వాత 8 నుంచి 10 మిరియాలని కూడా తీసుకున్నాను. ఇప్పుడు ఈ అల్లం ముక్కని చిన్న చిన్న పీసుల్లాగా కట్ చేసుకోవాలి. అలాగే మిరియాలని కాస్తంత కచ్చా పచ్చాగా పౌడర్ లాగా దంచుకోవాలి. తర్వాత వీటన్నింటిని కూడా ఒక బౌల్ తీసుకొని అందులోకి వేసుకోవాలి. ఇప్పుడు ఈ బౌల్లోకి ఒక గ్లాస్ వరకు నీళ్ళనైతే వేసుకోవాలి. ఇలా నీళ్ళు వేసుకున్న తర్వాత ఈ బౌల్ని స్టవ్ పైన పెట్టేసుకొని స్టవ్ ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి ఒక పిడికెడు వరకు తరిగిన బెల్లం తరుగుని వేసుకోవాలి. సో నేను ఇక్కడ ఈ టీని ఇద్దరి కోసం ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి అదే క్వాంటిటీలో మీకు ఇంగ్రీడియంట్స్ని చెప్తున్నాను. తర్వాత ఈ బెల్లం నీళ్ళు ఒక గ్లాస్ నుంచి సగం గ్లాస్ అయ్యేంత వరకు బాగా మరిగించుకోవాలి. ఆ తర్వాత 2 కప్పుల దాకా ఇందులోకి కాచి చల్లార్చిన పాలను వేసుకోవాలి. అప్పుడే మనం ఇందులో వేసుకున్న బెల్లం అల్లం వల్ల పాలు అనేవి విరిగిపోకుండా ఉంటాయి. ఇలా పాలు వేసుకున్న తర్వాత స్టవ్ ఫ్లేమ్ని సిమ్లో ఉంచేసుకుని 2 నిమిషాల పాటు చక్కగా బాయిల్ చేసుకోవాలి. ఆ తర్వాత టీ కాఫీలు ఫిల్టర్ చేస్తాం కదా, ఆ స్ట్రైనర్ సహాయంతో దీన్ని వడకట్టేసుకొని సర్వ్ చేయండి. వేడివేడిగా ఉన్నప్పుడే తాగితే దగ్గు, జలుబు, తుమ్ములు లాంటివి ఎంత ఉన్నా కూడా వెంటనే ఉపశమనం లభిస్తుందండి. అలాగే ఇప్పుడు రైనీ సీజన్ కదా, సో ముక్కుదిబ్బడ ప్రాబ్లం కూడా కామన్. మరి అప్పుడప్పుడైనా ఇలా అల్లం టీని చేసుకుని తాగండి, అస్సలు ఇలాంటి ప్రాబ్లమ్స్ అనేవే రావు. మరి నా రెసిపీ మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? అయితే ఇలాంటివి ఇంకెన్నో ఇంట్రెస్టింగ్ అండ్ టేస్టీ అలాగే హెల్తీ రెసిపీస్ కోసం లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.